సత్యవేడు నియోజకవర్గం బిఎన్ కండ్రిగ మండలం కాటూరు పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగాకర్లపూడి కృష్ణమూర్తి ఎన్నుకున్నపంచాయతీ ప్రజలకి సహకరించిన కూటమి నాయకులకి కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. అలాగే కాటూరి పంచాయతీ మాజీ సర్పంచ్ బి శశికుమార్ కూటమి ప్రభుత్వం చాలా అద్భుతంగా పరిపాలన చేస్తుందని హర్షం వ్యక్తం చేశారు. అలాగే ఎలక్షన్ నందు ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెరవేరుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి, నీటి సంఘానికి పెద్దపీట వేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నామని తెలియజేస్తూ ప్రస్తుతం కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కాటూరు పంచాయతీ ఉప సర్పంచ్ టి చిరంజీవి పాల్గొన్నారు.
మన కృష్ణమూర్తి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఆ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు. కనుక అదేవిధంగా ఈరోజు గత గత ఐదు సంవత్సరాల ముందు మనం నీరు చెట్టు కింద చెరువులకు పనిచేసినాము. కాళంగి కాలువ నుంచి మన కాటూరు దాకా నీరు చెట్టు కింద పనులు చేసినాము. అదేవిధంగా ప్రతి తూములు కానీ పనిచేసినాము. అదేవిధంగా ఈరోజు మన గ్రామానికి కావాల్సిన అవసరమైనవి కాలంగి కాడ నుంచి మన కాటూరు దాకా కాలువలు మరమ్మతులు, బ్రిడ్జీలు, తూములు, చెరువులు, తూములు రెండు, మాల చెరువు, పెద్ద చెరువు, సాలివాన్ చెరువు, ఈ మూడింటికి తూములు ఉపయోగపడాలని జంగిల్ క్లియరెన్స్ మేము కోరుకుంటున్నాము. మన పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కాటూరు కృష్ణమూర్తి గారు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
నీటి సంఘం ప్రెసిడెంట్గా ఇచ్చిన దానికి నా కాటూరు ప్రజలకి నా కృతజ్ఞతలు.